నిన్న దురదృష్టకర సంఘటన అచ్యుతాపురం ఇండస్ట్రియల్ సెజ్లో ఎస్విఎస్ కెమికల్ ఇండస్ట్రీస్ దగ్గర ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అంటే అక్కడ కొంచెం మంటలు చెలరేగుతున్నాయి అని చెప్పి తెలిసి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వితిన్ 14 మినిట్స్ ఇక్కడికి చేరుకొని ఆ ఫైర్ని అదుపులోకి తీసుకురావడంలో, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరూ కూడా కంప్లీట్గా అలర్ట్ అవ్వడం జరిగింది. ఈ ప్లాంట్లో కూడా 4 మిథైల్ కైనో బైఫినైల్ అనే ఒక రసాయనాన్ని కూడా తయారు చేయడం జరుగుతుంది. అందులోని సంబంధించి ఒక టొలిన్ అనే ఒక పదార్థం కూడా ఉంటుంది. ఇది బాగా ఫ్లామబుల్. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగడం, ఫైర్ ఎలాగా యాక్సిడెంట్ జరిగింది, అదేవిధంగా అక్కడ ఎటువంటి హ్యూమన్ ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా, ఇండస్ట్రీస్ సంబంధించిన కానీ ఆ కంపెనీ వాళ్ళ తాలూకా ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా అన్న దాని మీద కోణంలో కూడా మేమందరం కూడా దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఇక్కడ లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ చేయడానికి అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇమీడియట్గా ఎదురుగా ఉన్న కంపెనీ వాళ్ళు కూడా తెలుసుకొని అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఈ పక్కన చుట్టుపక్కల 4-5 కంపెనీలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి తరలించడం కూడా చేసి ఎక్కడ కూడా ప్రాణ నష్టం లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అతి తొందరగా స్పందించి ప్రాణ నష్టం లేకుండా చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నామండి. ఎందుకనంటే ఈ రోజు ఎక్కడైనా కెమికల్ ఫ్యాక్టరీస్లో ఏదైనా జరుగుతుంది అంటే ముందు ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అసలు యాక్చువల్గా ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినా ఈ రోజు ఎందుకు ఇది జరిగింది అన్న దాని మీద ఈ రోజు నేను ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దీని గురించి వచ్చి చూసి వెళ్ళాలి, అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివన్నీ కూడా ఒకసారి ఒక సమగ్ర నివేదికను కూడా తయారు చేసుకోవాలి, దీని మీద ప్రత్యేకంగా ఒక కార్యాచరణ కూడా రూపొందించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కంప్లీట్గా మీరు చూస్తే బిల్డింగ్ మొత్తం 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 కాలిపోయింది. అంటే ఎంత ఫ్లేమబుల్కి సంబంధించిన మెటీరియల్ అక్కడ ఉంది, ఆ సెంట్రిఫ్యూజ్ మిషన్ దగ్గర ఏంటి ప్రాబ్లమ్ జరిగింది, ఇవన్నీ కూడా నేను డిపార్ట్మెంట్ వాళ్ళని క్లియర్గా అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా నివేదికను కూడా ఇమ్మని చెప్పడం జరిగింది. ఆ యాజమాన్యం మీద కూడా ఒకసారి వాళ్ళ నెగ్లిజెన్సీ ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఎటువంటి ఫర్దర్గా ఇటువంటి కెమికల్ కంపెనీస్ లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళు నడుపుతున్న యాజమాన్యం కానీ ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి వాళ్ళు కొంచెం ప్రికాషన్గా వాళ్ళు ఉండమని చెప్పడానికి కూడా ఒక అవసరం ఉపయోగం ఉంటుందని చెప్పి ఈ నేపథ్యంలోనే ఈరోజు ఎంక్వైరీ కూడా చేయడం మొదలు పెడతారు.
రామరాజు కింద దించు.
కంపల్సరీగా ఎవరైనా నెగ్లిజెన్సీ ఉంటే కనుక వాళ్ళందరి మీద కూడా బాధ్యత వహించేటట్టుగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారు.